ఇప్పుడిప్పుడు ఎస్పెషల్లీ పిఎస్ఎస్ఎంలోకి వచ్చాక చాలా మందిలో మార్పు వచ్చింది. ఈ ఫియర్ బేస్డ్ మెంటాలిటీ నుంచి freedom based, love and light based లోకి పరివర్తన చెందుతున్నాం అందరం కూడా. సో ఫైవ్ డీలో ఎలా ఉంటుంది అంటే అంతా లవ్ బేస్డ్. ఇక్కడ ద్వంద్వం అనేది ఉండదు. వన్నెస్, ఏకత్వం. నువ్వు నేను తేడా కాదు. నీలో ఉన్నది నాలో ఉన్నది ఆ అంశాత్మనే. నీలో ఒక అంశాత్మ ఉంటే నాలో ఒక అంశాత్మ ఉంది. మనందరికీ ఒకటే ఒకటే పుట్టుక, ఒకే చోటు నుంచి మనందరం విడిపడ్డాం. సో ఈ అవగాహన ఎప్పుడైతే వస్తుందో అప్పుడే మనకి నువ్వు నువ్వు నేను వేరు కాదని ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడే మనకి మన ఆలోచనలో మార్పు వస్తుంది. సి ఈ తేడాని మనం ఆల్రెడీ సొసైటీలో గమనిస్తున్నాం. మీరు గమనించారా? ఇదివరకు రోజుల్లో బిజినెస్ పీపుల్, తర్వాత పొలిటీషియన్స్ చాలా స్వార్థంతో, చాలా ఇన్సెక్యూరిటీతో ఒకరి మీద ఒకరి నెపాలు వేసుకుంటూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు వచ్చిన వెరీ లేటెస్ట్ పాలిటీషియన్స్ని చూడండి, వాళ్ళు వర్క్ వర్క్ చేస్తున్నారు. కానీ ఈ ఒకరిని నిందించుకునే పరిస్థితి తగ్గింది మీరు సరిగా గమనిస్తే. అలాగే ఫిల్మ్ యాక్టర్స్ని చూడండి, ఇదివరకులాగా కాదు, ఇప్పుడు కోఆపరేషన్తో చేస్తున్నారు, ఒకళ్ళు ఒకళ్ళు సహకరించుకుంటున్నారు. అలాగే బిజినెస్ పీపుల్ కానీ లేకపోతే ఉద్యోగాల్లో ఉన్నవాళ్ళు కానీ వాళ్ళకి ఇష్టం లేని రంగాల్లో పని చెయ్యాలి కాబట్టి అన్నట్టుగా పని చేయట్లేదు, బయటకు వచ్చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ ఆత్మకి ఏ పని నచ్చితే ఆ పని మీద క్రియేటివ్గా ఎంటర్ప్రెన్యూర్స్గా మారుతున్నారు. చూసారా, మనకి ఇండియాలో కూడా చాలామంది ఎంటర్ప్రెన్యూర్స్ వచ్చారు ఇప్పుడు. సో ఇదంతా అప్పుడు జరిగుంటే జరిగి ఉండేదా? కాదు. అప్పుడు ఎందుకు జరిగి ఉండేది కాదంటే అప్పుడు మనకున్న డై ఆ డెన్స్ ప్రపంచం డెన్స్గానే ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి, మనకి కొత్త కొత్త అవకాశాలు ఇవ్వబడుతున్నాయి. ఇవి ఎలా ఇవ్వబడుతున్నాయి? మనకి అసెండెడ్ మాస్టర్స్ కూడా అన్ని విధాల మార్పులు తీసుకొస్తున్నారు. ఇంత టెక్నాలజీ ఇవ్వబడుతోంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ జూమ్ లేకముందు ఇంటింటికి తిరిగి ప్రచారం చేసిన మనమే ఇప్పుడు వేలాది మందికి ఇక్కడ కూర్చుని కూడా రీచ్ అవ్వగలుగుతున్నాం. ఈ టెక్నాలజీ ఆవిష్కరణ కూడా అసెన్షన్లో ఒక భాగమే. ఇవన్నీ మనకు అందించబడుతున్న టూల్స్. సో ఎప్పుడైతే ఎన్వైర్న్మెంట్లో మార్పు వచ్చిందో దాన్ని అవగాహనగా చేసుకొని మన ఆత్మ ఏం చెప్తుంది దాని ప్రకారం చేయాలి అన్న ఉద్దేశంతో ఫ్రీడంతో ప్రవర్తిస్తున్నారు చాలామంది. ఇది సొసైటీలో మీరు జనరల్గా గమనిస్తే తెలుస్తుంది. అలాగే మనలో కూడా ఎంతో మార్పు వచ్చింది. అయితే త్రీ డీలో నుంచి ఫైవ్ డీలోకి ఒకే రోజు మారిపోతామా? అంటే ఈ రోజు త్రీ డీలో ఉండి రేపటి నుంచి ఫైవ్ డీలోకి వెళ్ళి అలాగే ఉండిపోతామా?
అలా జరగదు. మార్పుకి టైం పడుతుంది. ఈరోజు మనము ధ్యానం చేసుకున్నాము, నేను ఆత్మని, నేను దేహాన్ని కాదు అని పూర్తిగా నమ్మాము. అండ్ అన్ని పనులు చాలా సక్రమంగా చేసుకుని పీస్ఫుల్ మైండ్తో ఒక అంటే మన ఆత్మతో మమేకమై ఉన్నాము. ఆ రోజంతా మన ఆలోచనలు అన్నీ లవ్ బేస్డ్గా అలా ఉండ ఉండొచ్చు. సో అప్పుడు మనం ఫైవ్ డీలో వైబ్రేట్ అవుతూ ఉంటాం. నెక్స్ట్ డే ఏవో పక్కన పెట్టేశాం, ఓకే, మనకి మాయ కమ్మింది, మళ్ళీ మన ప్రవర్తనలో మార్పు వచ్చేస్తుంది. సో అంటే మనం కూడా ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటాం. త్రీ డి నుంచి ఫోర్ డి, ఫైవ్ డి మారుతూ మారుతూ ఉంటాము, మళ్ళీ కొంచెం వెనక పడుతూ ఉంటాము, మళ్ళీ మారుతూ ఉంటాము. కానీ వన్ ఫైన్ డే మనకి ఎప్పుడైతే అర్థమవుతుందో, అది ఒక కాన్షియస్ జర్నీగా మనము ప్రయత్నించి ఎప్పుడైతే ప్రతిరోజు కూడా కాన్షియస్గా ఫీల్ అవ్వగలుగుతామో అది మన స్వభావం అయిపోతుంది. ఇక తర్వాత తర్వాత మనము ప్రయత్నించాల్సిన పని లేదు. మనకి నిద్రలో లేపితే ఎక్కాలు ఎలా చెప్పేస్తామో, టూ టూస్ are four అని ఎలా చెప్పేస్తామో, మన ప్రయత్నం కూడా మన నేచర్ అయిపోతుంది ఆ ఫైవ్ డి ఫ్రీక్వెన్సీ అనేది. అయితే అది పూర్తిగా మన నేచర్ అయ్యే వరకు మనం ఎంతో కొంత కృషి చేయాలి. ఈ మెడిటేషన్స్ చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే మనము పదే పదే ఏదైతే మన ఆత్మకి చెప్పుకుంటామో, మన సబ్కాన్షియస్ మైండ్కి చెప్తామో, అదే నిజమవుతుంది.